అందరికీ శుభోదయం. మలపాక మడిబంటల్లో ఇవాళ ఒక పదార్థం తయారు చేస్తున్నాను. ఇవాళ ఒక పల్లెటూరు వెళ్ళానండి. ఆ పల్లెటూరులో రాతి ఉసిరి చెట్టు కనపడింది. గబగబాను రాతి ఉసిరికాయలు ఒక పదిహేను ఇరవై కాయలు కోసుకొచ్చాను. అవి మెంతికాయ వేద్దామని, ఉసిరికాయ మెంతికాయ వేద్దామని తయారు చేస్తున్నాను. ముందుగా ఆ కాయలన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి రాతి ఉసిరికాయలు శుభ్రంగా తెల్లటి బట్ట మీద వేసుకోవాలండి. ఎందుకంటే చెట్టు కింద కొన్ని ఏరాను, ఒక ఐదారు కాయలు చెట్టు కింద ఏరాను, కొన్ని కాయలు చెట్టు మీద కోసాను. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి ఇలాగ తెల్లగా గుడ్డ మీద ఆరేసేయాలండి. ఆరేసినటువంటి కాయల్ని శుభ్రంగా తుడవాలండి, ఇలాగ తడి లేకుండా, ఎందుకంటే నిలవ ఉంటుంది కాబట్టి. ఆఫ్ చేసావా గ్యాప్ వస్తుంది. శుభ్రంగా ఇలా తుడిచేసిన తర్వాత ఈ కొమ్మలకి కోస్తాం కాబట్టి ఆ చిన్న చిన్న ముచ్చుకలు కొద్దిగా తీసేసండి. ఇలా నాట్ల కింద ఉంటుంది చూడండి మీకు తెల్లగాను. ఈ నాట్ల దగ్గర ఇలా మనం కోసుకోవాలండి. మనం కూడా అలా నాట్లు పెట్టుకోవాలి చక్కగాను. అలాగా కాయ చుట్టూరు కల అలా కోసినట్టుగా నాట్లు పెట్టుకోవాలండి. ఇలా చక్కగా ప్రతి కాయ కూడా ఇలా నాట్లు పెట్టుకోవాలి ముందుగా. చక్కగా ఇలా ప్రతి కాయ కూడా నాట్లు పెట్టేసుకున్నామండి. స్వామి శరణమయ్యప్ప. వెలిగించుకున్న తర్వాత మూకుడు పెట్టాలి. ముందుగా ఈ ఉసిరికాయ మెంతికాయ చేయడానికి పదార్థాలు కావాల్సిన కొలతతో సమానంగా చెప్తున్నాను. ఈ చెంచా చూశారు కదండి, ఈ చెంచాతో చెంచాడు మెంతులండి, ఈ చెంచాతో చెంచన్నర ఆవాలు, ఈ చెంచాతో రెండు చెంచాల కారం, ఈ చెంచాతో చెంచాన్నర ఉప్పు, ఇవి కావాలండి. అలాగే తగినంత ఇంగువ. మెంతుల్ని పొడిగా వేగించాలండి. చక్కగా ఈ మెంతుల్ని పొడిగా వేగించాలండి, దోరగా వేగించాలండి. అలాగే ఆవాలు కూడా పొడిగా వేగించాలండి. ఆవాలు కూడా ఇలా చిటపటలాడేలాగా శుభ్రంగా దోరగా వేగించుకోవాలండి. ఈ కప్పు నూనె మూకుట్లో పోసుకోవాలండి. ఈ నూనెలో మనం తగినంత ఇంగువని ఇందులో వేస్తామండి. ఆ ఇంగు వేగిన తర్వాత పప్పు నూనెతో కనుక వేగించుకుంటే ఈ ఉసిరికాయ మెంతికి మెంతికాయకి పప్పు నూనె అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూశారు కదా, ఇంగు కూడా వేగించిన తర్వాత తీసేశాను. ఇప్పుడు ఈ కాగిన నూనెలో మనం కడిగి తరిగి ఉంచుకున్నటువంటి ఉసిరికాయల్ని చక్కగా వేగించాలండి.
పప్పు నూనె కాబట్టి కొద్దిగా పొంగుతున్నట్టు కనిపిస్తుంది. కాకపోతే ఉసిరికాయలో పులుపు ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. ఉసిరికాయలు పూర్తిగా ఇందులో వేగించాలి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది సి విటమిన్ కాబట్టి ఈ ఉసిరికాయ వల్ల పొట్టలో ఉన్నటువంటి నులు పురుగు పోతుందండి. అంతేకాదు నోట్లో నోరు పగిలిపోవడం, నోట్లో పొక్కులు రావడం ఇలాంటివన్నీ కూడా ఉంటే ఈ ఉసిరికాయ తగిలేటప్పటికీ అవన్నీ కూడా పోతాయండి. ఉసిరికాయలో ఆరోగ్యం ఉంది, అలాగే మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. కనుక ఈ కొనుక్కొచ్చిన ఉసిరికాయల కంటే కూడా ఇలాగా కొట్టుకొచ్చిన అనకూడదు, కోసుకొచ్చిన ఉసిరికాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి. నేను ఏదో కొట్టుకురాలేదండి, కోసుకుని వచ్చాను. నేను కోస్తున్నప్పుడు ఆ రైతు కూడా చూస్తున్నాడు. సరే గురువు గారు కదా, పంతులు గారు కదా అని చెప్పేసి ఆయన ఏం అనుకోలేదు. ఇంకా అసలు కోసుకెళ్ళండి అన్నారు. అయితే ఈ తీసుకొచ్చిన తర్వాత చేసే విధానం కానీ ఇది ఇలా మెంతిగా చేసే విధానం అయితే నాకు పూర్తిగా తెలియదండి. ఈ చేసే విధానం అంతా కూడా మా గృహలక్ష్మి అయినటువంటి పుష్పావతి గారు చెప్పారు. మీరు యూట్యూబ్లో విసిరిగా మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు కదా, కనుక మీరు ఈ ఉసిరికాయ మెంతికాయ చేసి పెట్టండి, చాలామంది చూస్తారు, చాలామంది ఉపయోగపడుతుంది. ఉసిరికాయ ఆవకాయ చేస్తారు కానీ మెంతికాయ కూడా చేసి చూపించండి అని చెప్పేసి ఈ చేసే విధానాన్ని అంతా కూడా వెనకాల నుంచి నాకు డైరెక్షన్ ఇస్తుందండి ఆవిడ. ఆవిడ డైరెక్షన్లో చేస్తున్నాను కనుక చాలా బాగుంటుంది ఈ వంటకం. అందరూ కూడా చూడండి. చక్కగా ఇలా పూర్తిగా ఈ రాతి ఉసిరికాయల్ని పూర్తిగా వేగించాలండి. మన బంగాళదుంప వేపుళ్ళు ఎలా అయితే దోరగా వేగించుకుంటామో చక్కగా ఇవి కూడా లోపల ఉండేటువంటి పచ్చి అంతా కూడా పోయేలాగా వేగించాలండి. దయచేసి నా వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ప్రతి వీడియోని ఎంతో ప్రేమాభిమానంతో ఆదరిస్తున్నారు, చూస్తున్నారు. అలాగే మరింత సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ యొక్క ఉసిరికాయ మెంతికాయ చేసే విధానాన్ని పూర్తిగా చూడండి, చూస్తూనే ఉండండి. చక్కగా ఇలాగా వేగిన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ కూడా ఓ దాంట్లో తీసుకోవాలండి. పప్పు నూనెలో వేగించడం వల్ల ఈ యొక్క నురగైతే వస్తుంది. కానీ పూర్వం పప్పు నూనె, వెన్న, మేగడ, గడ్డ పెరుగు, నెయ్యి ఎక్కువగా వాడేవాళ్ళం కనుక ఆరోగ్య సమస్యలు ఉండేవి కాదు. ఇప్పుడు డాక్టర్లు అవేం వాడద్దండి, నెయ్యి తింటే కొలెస్ట్రాల్, వెన్న తింటే కొలెస్ట్రాల్, నూనె తింటే కొలెస్ట్రాల్ అని చెప్పేసి అంటున్నారు.
పూర్వం అవన్నీ ఎక్కువ తిన్నా సరే ఎటువంటి జబ్బు చేసేది కాదు. పప్పు నూనెలో ఆడించుకొని కూరతో పప్పులు చేసుకోవడం, అలాగే చేతి మీద కూడా పప్పు నూనె వాడడం, ఆ పప్పు అన్నంలో నెయ్యి వాడడం, ఇలా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, దృఢంగా ఉండేది శరీరం. ఇప్పుడు అవన్నీ మనం దూరం చేసుకున్నాం, హాస్పిటల్కి దగ్గర అయ్యాం. కనుక ఇంట్లో తగినంత వరకు పప్పు నూనె తెచ్చుకుని వాడుకునే వంటకం తయారు చేసుకోండి. ముఖ్యంగా అన్నిటికంటే కూడా చాలా ముఖ్యమైనది, ప్రతి వీడియో కూడా చెప్తూ ఉంటాను, ఇంటిలో పదార్థం తయారు చేసుకుని తినండి. మీరు ఏ వంటకమైనా సరే, మీరు మోడర్న్ వంటకమైనా సరే, స్నాక్స్ అయినా సరే, పిండి వంటలైనా సరే, బయట దొరికే ఫుడ్ కంటే కూడా ఇంట్లో తయారు చేసుకోండి. అంటే ఆ షేప్ రాకపోవచ్చు, ఆ కలర్ రాకపోవచ్చు, కానీ ఆరోగ్యంగా ఉంటుంది. కనుక నా మాట విని ఇంట్లో తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమే మహాబలం. కనుక ఇప్పుడు ఈ మెంతులు, ఆవాలు, ఈ ఇంగువ మనం పొడిగా ఆడించుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కలిపి మెత్తగా గుండ కింద తయారు చేసుకోవాలండి. అంటే పొడి కింద తయారు చేసుకోవాలి. అది రోట్లో కానీ మిక్సీలో కానీ తయారు చేసుకోవచ్చు. నేను మిక్సీలో చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఏదైతే మనం మెంతి ఉసిరికాయ మెంతి కోసం ఉసిరికాయలు వేగించుకున్న పప్పు నూనె ఏదైతే ఉందో కాచిన నూనె, అది చల్లారిన తర్వాత అదే నూనె యూజ్ చేసుకోవాలండి. అంటే వాడుకోవాలి, మళ్ళీ వేరే కొత్త నూనె వాడక్కర్లేదు. ఇది వేగించాం కదా, ఈ నూనె కూడా పారిపోయక్కర్లేదు. ఈ కాచిన చల్లారిన నూనె ఏదైతే ఉందో అందులో మనం ఈ ఉసిరికాయ మంతికి మంతికాయకి సరిపడా రెండున్నర చెంచాల కారం మనం నూనెలో వేస్తున్నామండి. అలాగే చెంచాన్నర ఉప్పు కూడా వేస్తున్నామండి. మెంతులు, ఆవాలు, ఇంగువ పొడిగా మనం వేగించుకొని ఆడుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది కూడా అందులో వేసుకోవాలండి. అంతా శుభ్రంగా నూనెలో కలుపుకోవాలండి చక్కగాను. అంటే ఉండ కింద కట్టకుండా ఈ మిశ్రమాన్ని అంతా శుభ్రంగా కలపాలండి. చూసారు కదా, కలుపుతూ ఉంటే ఎంతో అద్భుతమైనటువంటి వాసన వస్తుంది. పప్పు నూనెతో చేసినటువంటిది ఇంగువ అన్నీ కూడా సమపాళల్లో వేసుకుంటే చక్కటి రంగు వస్తుందంటే చక్కటి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు ఈ వేగించి ఉంచుకున్నటువంటి ఉసిరికాయలన్నీ కూడా మనం ఈ మిశ్రమంలో వేసేసుకోవాలండి. వేసేసుకొని శుభ్రంగా కలపాలండి. ఇలాగా చక్కగా ఇలాగ కలుపుతున్నాం కదండి. ఇప్పుడు ఈ రుచి రావడం కోసం, తర్వాత రంగు రావడం కోసం చేసే ప్రక్రియ చిటికెడు చూస్తూ ఉండండి. ఉప్పు వేయాలండి. ఇది ఇప్పుడు చూడడానికి మీకు పలచగా అనిపించవచ్చు. ఒక మూడు రోజులు కనుక దీన్ని అలా సీసాలో పెట్టేసి ఉంచుకుంటే చక్కగా దగ్గర పడుతుందండి. అంతేకాదు ఒక్క ఆవకాయ ముక్క వేసుకుంటే ఇది మాత్రం అన్నం కలుస్తుంది, చాలా రుచిగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది మీ మలపాక మడి వంటల్లో చేసేటువంటిది ఉసిరికాయ మంతికాయ. కనుక ఈ రకంగా మీరు అందరూ కూడా తయారు చేసుకుని తిని అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందించాలి. నా ఛానల్ సపోర్ట్ చేయాలి. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.